అండల్లే ఉన్నట్టి మీకే దండం, అన్నల్లే ఉన్నట్టి మీకే దండం, పేదోడి చేతులతో మీకే దండం, ఉన్నోడి చేతులతో మీకే దండం.
జై జై తెలుగుదేశం. వద్దులాలి, వద్దులాలి, వద్దులాలి. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఇక్కడ తాడిగడప చైతన్య రోడ్డు జంక్షన్లో అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణ చేసుకోవటం నిజంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. చరిత్ర చరిత్రలో నిలి నిలిచిపోవటం అంటే సామాన్యమైన విషయం కాదు. అది కూడా ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళున్నా ఒక్క తెలుగు వాళ్లే కాదు, ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు పొందిన వ్యక్తి స్వర్గ స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు. అటు సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ చరిత్ర సృష్టించిన వ్యక్తి అన్న ఎన్టీ రామారావు గారు. సంక్షేమ పథకాలు సృష్టించి మరి ఈ రోజుకి కూడా అనేక రాష్ట్రాల్లో కొనసాగుతూ ఉన్నాయంటే అది అన్న ఎన్టీ రామారావు గారి విశిష్టత అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇక్కడ విగ్రహావిష్కరణ చేసుకోవటమే కాదు, గతం నుంచి గత ఇరవై సంవత్సరాల నుంచి మనం పోరింకిలో మన కార్యాలయంలో రక్తదాన శిబిరం పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ బ్లడ్ డొనేట్ చేసి ఒక చరిత్ర సృష్టిస్తూ ఉన్నాం. ఈరోజు మీరందరూ కూడా ఎక్కువ మందిని ఈ కార్యక్రమంలో, ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనే విధంగా మనకు సంబంధించిన యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పాల్గొనే విధంగా మీరందరూ కూడా చేయాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే రేపు మన ఎల్ఎన్ గార్డెన్ దగ్గర ఆఖరి రోజు స్వా- స్వామి అయ్యప్ప భోజనాలు జరుగుతూ ఉన్నాయి, అన్నదాన ఆ, జరుగుతూ ఉంది. అక్కడ మన టీ టీడీపీ మెంబర్షిప్ కార్యక్రమం కూడా చివరి రోజున అక్కడ చేపడతా ఉన్నాం కాబట్టి ఎక్కువ మంది యువకులు ఆ కార్యక్రమంలో కూడా పాల్గొని ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.